అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ చెలి. చెలి స్టోరీని ఫస్ట్ నుండి ఎందుకు రాస్తున్నానంటే కొత్త వాళ్ళకి అర్థం కావడానికి. జస్ట్ అలా షార్ట్కట్లో ఓల్డ్ పార్ట్స్ని ఫినిష్ చేసుకుందాం. ఇక కథలోకి వెళ్తే అన్విక ఒక అనాథ. తన కష్టంతో సొంతంగా బోటిక్ పెట్టుకొని నడిపిస్తోంది. అలా ఒకరోజు ఒక కంపెనీ సీఈఓ తన బోటిక్కి వచ్చి ఆమెను తన కంపెనీతో కొలాబరేట్ అవ్వమని ఆఫర్ ఇచ్చాడు. కానీ నా టాలెంట్తో నా సొంతంగా ఎదగాలనుకుంటున్నాను, మీతో కొలాబరేట్ అవ్వడం నాకు ఇష్టం లేదు అని రిజెక్ట్ చేసింది అతని ఆఫర్ని. చాలాసార్లు అడిగి చూశాడు, కానీ ఆమె నిర్లక్ష్యపు సమాధానం అతని ఈగోని బాగా హర్ట్ చేయడంతో నువ్వు నాతో కొలాబరేట్ అవ్వకపోతే నా విశ్వరూపం నీకు చూపిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అతను. ఇచ్చిన టైంని ఆమె పట్టించుకోలేదు. ఆమె కేర్లెస్ అతనికి ఇంకా కోపం పెంచడంతో తన బోటిక్ని భూస్థాపితం చేసేశాడు. తన కళ్ళ ముందే ఆశల సౌధం అలా కూలిపోతుంటే ఆమె గుండె విలవిలలాడిపోయింది. ఇంత కష్టపడి పెట్టుకున్న బోటిక్ని కూల్చేయడంతో అతని మీద కోపం మరింత పెరిగిపోయింది అన్వికకి. అతని కాలర్ పట్టి ఎందుకు ఇలా చేశావు అంటూ నిలదీస్తుంటే అతని ఈగో బాగా హర్ట్ అయ్యి ఆమెను అతని దగ్గరికి చేర్చుకున్నాడు. ఇప్పటి నుండి నువ్వు నా చెప్పు చేతుల్లోనే ఉండాలి. నేను ఏ పని చెబితే ఆ పనే చేయాలి. కాదని నీ ఇష్టానికి ప్రవర్తిస్తే మాత్రం ఈ విహాన్ మరో రూపం చూస్తావు అంటూ వార్నింగ్ ఇచ్చాడు. నీ వార్నింగ్లకి నేను భయపడను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటున్న ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, ఆల్రెడీ ఒకసారి సవాలు చేసి నా చేతిలో చావు దెబ్బ తిన్నావు, ఇప్పుడు కూడా అలా చేయాలనిపిస్తే నీ ఇష్టం, నేనేం చేయలేను, ఇలా నా గ్రిప్లో పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు అని ఒక రకమైన టోన్లో చెప్పగానే ఆమె ఒళ్ళు చల్లబడింది. అతను అన్నట్లుగానే ఆమె బోటిక్ని కూల్చేశాడు. ఇప్పుడు అంత సీరియస్గా చెబుతున్నాడు అంటే ఈ కాస్త జీవితం కూడా వాడి చేతిలోకి వెళ్ళిపోతుంది. నో, అలా వెళ్ళనివ్వను. వీడిని, వీడి పతనాన్ని నేను కల్లారా చూడాలి. ఎలాగైతే నా కళ్ళ ముందు నేను కట్టుకున్న నా కలల సౌదాన్ని ఇలా కూల్చేసి నన్ను ఎంత బాధకి గురి చేశాడో నేను కూడా వీడిని అనుక్షణం బాధపడేలా చేస్తాను. ప్రతీకారం ఇలా కూడా తీర్చుకోవచ్చా అన్నంత నొప్పి నొప్పిని వాడికిస్తాను. వాడు కండబలంతో కొడితే నేను బుద్ధి బలంతో కొడతాను అని బలంగా అనుకొని వాడు ఏం చెబితే అది చేయడానికి సిద్ధమైంది. ఏం ఆలోచిస్తున్నావు బేబీ? ఇక్కడి నుండి ఎలా తప్పించుకోవాలా అనా?
అలా అస్సలు ఆలోచించకు. ఎందుకంటే నేను నిన్ను వెళ్ళనివ్వను. నువ్వు పాతాళంలో దాక్కున్న వెతికి మరీ తెచ్చేసుకుంటాను. బుద్ధిగా నేను ఏం చెబితే అది చెయ్యు. కాదని ఎక్స్ట్రాలు చేసావనుకో తోక కత్తిరించేస్తాను అని చెప్పి ఫుడ్ పంపిస్తాను, తినేసి రెస్ట్ తీసుకో. ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్లున్నావు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని కసిగా చూసింది అన్విక. ఇక ఆలోచనలు ఆమెను కుదురుగా ఉండనివ్వలేదు. ఎంత వద్దన్నా ఆమె కన్నీళ్ళు మాత్రం అలా వస్తూనే ఉన్నాయి. అలా ఏడ్చి ఏడ్చి ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. లోపలికి వచ్చిన విహాన్ పడుకున్న అన్వికని చూసి, ఇదేంటి తినకుండానే పడుకుని పోయింది, ఇడియట్, ఇప్పుడు నేను దీన్ని లేపాలా హా అనుకుంటూ ఆమె బుగ్గపై చెయ్యి వేయబోయి వెనక్కి తీసుకున్నాడు. ఏడవడంతో చెంపల మీద చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కళ్ళు కూడా ఉబ్బి కాస్త చబ్బీగా కనిపిస్తున్న తనని క్షణం చూసి తల విదిల్చుకొని అసహనంగా షట్ అనుకుంటూ చిటికేశాడు. గాఢ నిద్రలో ఉన్న అన్విక చెవికి చేరలేదు అతని చిటికె సౌండ్. విసుగ్గా హలో మిస్ అన్విక అంటూ అరిచాడు. అతని అరుపుకి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. ఏంటి నువ్వు తినకుండా పడుకుంటే నిన్ను బ్రతిలాడి తినిపిస్తాననుకుంటున్నావా? నెవర్, తినేసి పడుకో. తమరు బ్రతిలాడాలని నేనెప్పుడూ అనుకోను. అయినా నువ్వు బ్రతిలాడమేంటి? నాకు ఆకలేస్తే తింటాను, నిద్రొస్తే పడుకుంటాను అనింది పొగరుగా. నీ సానుభూతి నాకేం అవసరం లేదు. కాస్త మూసుకొని మీ పని మీరు చూసుకోండి. నాకు చెప్పిన పనిని నేను చేస్తాను. ప్రాపర్గా ఏం చేయాలో చెప్పండి, చేసి పెడతాను. ఏం చెప్పినా చేస్తావా అన్నాడు ఒక హైబ్రో అప్ చేస్తూ. ఏం చెప్పినా చేస్తాను. పక్కా? పక్కా చేస్తాను. చెబుతుంటే అర్థం కావట్లేదా? చేస్తాను అని చెబుతున్నాను కదా అంటూ అరిచింది. అయితే నాకు మూడొస్తోంది నా పక్కలోకి అన్న నెక్స్ట్ సెకండ్ అతని చెంప చెల్లుమనింది. ఏంట్రా నేను మనిషిలాగా కనిపించట్లేదా? నీ ఇష్టానికి మాట్లాడుతున్నావు రాస్కెల్ అని కాలర్ పట్టి కుదేస్తుంటే ఆమె నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. గుడ్లు పెద్దవి చేసుకుని కోపంగా చూసింది అతన్ని. ఏంటి ఏం చెప్పినా చేస్తాను అన్నావు, నోట మాట రావట్లేదా చెప్పు అంటూ కళ్ళెగరేశాడు. అతని శ్వాస ఆమెకు డైరెక్ట్గా తగులుతుంటే కళ్ళెర్రజేసి చూస్తూ అతని గుండెలపై చేయి పెట్టి ఒక్క తోపు తోసింది. ఆమెను వదిలి వెనకడుగు వేశాడు విహాన్. ఇంకోసారి నన్ను టచ్ చేయాలని చూసావనుకో నిన్ను నిలువునా చీరేస్తా అని ఆవేశంగా చెబుతుంటే ఆమెను సైడ్ స్మైల్తో చూస్తూ, ఆహా నీలో నాకు ఈ పొగరు నచ్చే కదా నువ్వు ఇక్కడున్నావు. అందరిలా నువ్వు కూడా నథింగ్ స్పెషల్ అనిపిస్తే నీ జోలికి నేను రాకపోయి ఉండేవాడిని అంటున్న అతని మాటలకి పొగరుగా ఓ చూపు విసిరింది. ఆ చూపులేంటే బాబు అంత కసిగా ఉన్నాయి అంటూ బుగ్గలు పట్టి దగ్గరికి తెచ్చుకొని పెదవులని అందుకోబోతే దూరం నెట్టేసి టచ్ చేస్తే చంపేస్తా అంటూ అక్క నుండి వెళ్ళిపోతుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగాడు. అంత ఫోర్స్గా లాగేసరికి బలంగా అతని గుండెలకి తాకింది. అతని ఫేస్లో శాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరగా పూల చెండు తాకినట్లు అనిపిస్తుంటే మరీ ఇంత స్మూత్గా ఉంటే కష్టం బేబీ, కాస్త తిని కండపట్టు, చాలా సన్నగా ఉన్నావు, నాకు ఇలా ఉంటే సరిపోదు అంటున్న అతన్ని కాల్ చేసేలాగా చూస్తూ చీ అని తల పక్కకు తిప్పేసి అతనికి దూరం జరిగింది. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. అన్నీ నీకు చెప్పాలా అనింది. చెప్పాలనే కదా అడిగేది. నీకు పర్సనల్ అంటూ ఏమీ ఉండకూడదు. నువ్వెక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎవ్రీథింగ్ నాకు తెలియాలి. హా అంటూ అరిచి వాష్రూమ్కి వెళ్తున్నాను, వస్తావా అని అడిగింది. ఆమెను నవ్వుతూ చూస్తూ నువ్వు మరీ అలా అడిగితే ఎలా బేబీ అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఛీ అంటూ అతన్ని దూరం నెట్టి వాష్రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న తనని నవ్వుతూ చూశాడు. ఇక అంతలో కాల్ రావడంతో మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు. కాసేపటికి బయటకు వచ్చిన అన్విక ఎదురుగా బాబుని చూసి నువ్వింకా ఇక్కడే ఉన్నావా అని అడిగింది కోపంగా. నా హయాంలో నేను ఉండక ఇంకెవరుంటారు బేబీ అంటున్న అతన్ని అలాగే చూస్తూ తమరు వెళ్ళిపోతే నాకు నిద్రొస్తోంది, పడుకుంటాను. తినకుండా పడుకుంటాను అంటే ఎలా పడుకొనిస్తాననుకున్నా? నీ హెల్త్ పాడవుతే హాస్పిటల్ల చుట్టూ తిరగలేక నేను చావాలి. తమరు నా మీద సింపతి చూపించాల్సిన అవసరం లేదు. నా చావేదో నేనే చేస్తాను. అయ్యో బేబీ, ఎవరి చావు వారే చేస్తారు కానీ నువ్విప్పుడు నా కంపెనీలో ఎంప్లాయ్వి, నీతో నాకు చాలా పనుంది. ఆ పనిని పూర్తి చేసుకోకుండా నిర్లక్ష్యంగా ఎలా వదిలేస్తాననుకున్నా? మూసుకొని నేను చెప్పింది చెయ్యి. ఎక్కువ మాట్లాడితే నీ పర్మిషన్తో పని లేకుండానే ఇన్నాళ్ళు దాచుకుంటున్న నీ శీలాన్ని దోచుకోవాల్సి వస్తుంది అంటున్న అతన్ని చంపేసేలాగా చూస్తూ ఇప్పుడు నేను తినకపోతే వీడు ఇక్కడే ఉండి నా ప్రాణాలు తోడేస్తాడు. త్వరగా తినేసి వీడిని ఇక్కడ నుండి పంపించేయాలి అనుకుంటూ ఫుడ్ ప్లేట్ చేతిలోకి తీసుకుని గబగబా తినాలని పెద్ద పెద్ద ముద్దలు నోట్లో కుక్కుకుంటే గొంతుకి అడ్డం పడి దగ్గుతూ ఉంది అన్విక. ఆమె అలా దగ్గుతుంటే తన నోటికి వాటర్ గ్లాస్ అందించాడు. అతని హెల్ప్ తీసుకోవాలని లేకపోయినా ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంటే వాటర్ని గటగట తాగేసింది. శ్వాస గట్టిగా తీసుకుంటూ మిగతా ఫుడ్ని తినలేక పక్కన పెట్టేస్తుంటే ఐష్ ఫినిష్ it అన్నాడు. నాకొద్దు, కడుపు నిండిపోయింది.
తింటేనే ఇక్కడి నుండి కదులుతావు అంటూ ఆమెను రెండు వైపులా లాక్ చేశాడు కాళ్ళతో. అతని చేష్టలకి కోపం నశాలానికి అంటుతుంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉందిగా. కోపమంతా ఆనుచుకొని బలవంతంగా గొంతులోకి వచ్చేదాకా తినేసి అతన్ని గుర్రుగా చూస్తూ ఉంటే అడ్డుగా పెట్టిన కాలిని తీశాడు విహాన్. ఇక హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ప్లేట్ నీటుగా కడిగి అక్కడే పెట్టి పెట్టేసి తిన్నాను కదా, తమరు దయచేయండి అని అసహనంగా కళ్ళు మూసుకుంది. వెరీ గుడ్, నువ్వు తిన్నావు, మరి నేను తినకూడదా అన్నాడు. తిను, నిన్ను ఎవరొద్దన్నారు అంటున్న తనని నవ్వుతూ చూస్తూ నువ్వు తినిపిస్తే తింటాను అన్నాడు ఒక హైబ్రో అప్ చేస్తూ. రై ఎక్స్ట్రాలు చేసావనుకో నిన్ను చంపి నేను జైలుకెళ్తాను. నిజంగానా బేబీ? సరే నీ ఇష్టం, నీ చేతుల్లో చావడం కంటే ఇంకేం కావాలి చెప్పు అన్నాడు డ్రామాటిక్గా. హా అంటూ అరిచి ప్లీజ్ నన్ను వదిలేసేయ్, నాకు నిద్ర వస్తోంది, నువ్వు వెళ్ళిపోతే నేను పడుకుంటాను అని ఓపిక లేక రిక్వెస్ట్ చేస్తున్నట్లు అడిగేసరికి that's good అనుకుంటూ ఆమె బుగ్గలాగి పెదవులు ముందుకు పెట్టి ఆమె బుగ్గపై ముద్దు పెట్టబోతుండగా అతన్ని ఒక్క తోపు తోసి డోర్ వేసేసుకుంది అన్విక. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.